Hi hello, welcome to my channel. ఈరోజు ఎగ్ బిర్యానీ చేయబోతున్నానండి, అది కూడా కట్టెల పొయ్యి మీద నార్మల్ రైస్తో. ప్లీజ్ ఫుల్ వీడియో చూసి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో.
హాయ్ అండి, ఈరోజు కట్టెల పొయ్యి మీద ఎగ్ బిర్యాని చేస్తున్నాను, చూసేద్దాం.
మా అక్క వాళ్ళ ఇంటికి జాతరకి వెళ్ళాము. అక్కడ కట్టెల పొయ్యి మీద ట్రై చేశాను ఫస్ట్ టైం ఎగ్ బిర్యాని. ముందుగా అయితే స్టవ్ ముట్టి ఇచ్చాను. గిన్నెకి ఇట్లా ఈ బూడిదని ఇలా పూస్తే గిన్నె మాడకుండా ఉంటుంది. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళైతే తెలుస్తుందని ఈ వీడియో క్లిప్ తీశాను. ముందుగా అయితే ఎసరు పెట్టాము. అన్ని మసాలాలు అందులో వేశాను. సాజీరా, పువ్వు, ఇలాచి, లవంగా, పట్ట, బిర్యానీ ఆకు, ఉప్పు, నూనె వేసి ఎసరు పెట్టేశాను. అసలు చికెన్ బిర్యానీ చేద్దాం అనుకున్నాము. చికెన్ తినొద్దన్నాను కాబట్టి అక్కడ అంతా ఎవరు చికెన్ తినట్లేదని సడన్గా ప్రిపేర్ చేసుకున్నాము ఎగ్ బిర్యానీ చేసుకుందామని. అది కూడా నార్మల్ రైస్తో. అక్కడ టైంకి దొరకలేదు. అయితే ఏదైనా వెళ్ళాలన్నా నర్సాపూర్ వెళ్ళాలి బాస్మతి రైస్ తెచ్చుకోవడానికి కూడా. అసలు అనుకోలేదు చేద్దామని. డైరెక్ట్గా ఇంకా ఎగ్ బిర్యానీ చేద్దామని సడన్గా ఐడియా వచ్చేసింది, చేసేసాము. ఇంకా ఎసర్లోకి అయితే బియ్యం పోసేసి 70% మొత్తం ఉడికాక గంజంతే వంపేసాము. ఇంకా స్టవ్ పైన కొన్ని ఎగ్స్ పెట్టి బాయిల్ చేసాము దాన్ని. ముందుగా అయితే కర్రీకి పెరుగు, అందులో నిమ్మకాయ, కొంచెం ఫుడ్ కలర్ వేసి మిక్స్ చేసి పక్కకు పెట్టాం. అలాగే ఇంకో గిన్నె తీసుకొని అందులో కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఆయిల్ వేసాక మళ్ళీ కొన్ని బిర్యానీ మసాలాలు, సాజీరా సేమ్ అవే అందులో అన్నీ వేసి బాగా నూనెలో ఫ్రై చేసినాక ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర, కొంచెం సాల్ట్ వేసి బాగా మగ్గించుకోవాలి దగ్గరికి. అది మొత్తం ఇక్కడైతే నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేయట్లేదు. ఎగ్కి గ్రేవీ కావాలి కాబట్టి, బాయిల్డ్ ఎగ్స్ కదా, ఎగ్స్కి గ్రేవీ కావాలి కాబట్టి ఉల్లిపాయలు మొత్తం అందులోనే వేసి బాగా వేయించాలి. దగ్గరికి అయ్యేదాకా ఉండాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసి కొద్దిసేపు మూత పెడితే అదే దగ్గరికి అయిపోతాయి. దాంట్లోనే అందులో కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు ఇవి కొద్దిసేపు నూనెలో కొద్దిగా వేగాక కొన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెరుగు, నిమ్మకాయ రీలు గ్రేవీలా కొంచెం కన్సిస్టెంట్ అయ్యేదాకా కొద్దిసేపు వేసుకొని బాగా మగ్గించాలి. దాన్ని ఒక 2 మినిట్స్ పెట్టుకోవాలి. కొంచెం పచ్చి వాసన కారం పోయేదాకా అందులో కొన్ని వాటర్ మిక్స్ చేసి ఒకసారి కలుపుకొని బాయిల్ ఎగ్స్కి అయితే నేను ముందుగా ఒక ఆయిల్ వేసి కొంచెం పసుపు కారం వేసి దానికి కాట్లు పెట్టి ఫ్రై చేశాను. లైట్గా ఆయిల్ ఫ్రై చేసి ఎగ్స్ దానికి బాగా పట్టాలని దానికి కాట్లు పెట్టాను. కొద్దిసేపు అది కూడా వేసి, ఎక్కువసేపు టైం పడుతుంది కాబట్టి ఒక 5 మినిట్స్ అది ఇట్లా 2 మినిట్స్ అట్లా వదిలేసి చికెన్ బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి వేసుకొని ఇంకా దించేసుకోవాలి. ముందుగా అయితే చాలామంది దమ్ బిర్యానీ లాగా చేస్తారు కొంతమంది. నేనైతే లేయర్ టు లేయర్ చేస్తున్నాను. కింద గిన్నె కతుక్కోకుండా ఉండడానికి ఆయిల్ వేసి ఫస్ట్గా రైస్ వేసి అందులో మిగతాది కొంచెం కర్రీ వేసి ఒక 2 లేయర్స్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్కి కొంచెం దాంట్లో వేసేటప్పుడు ఆ రైస్కి పెరుగు మిగిలిన పెరుగుని అందులో వేసి ఇట్లా చల్లుకోవాలి వాటర్ తోటి. మళ్ళీ ఇంకో లేయర్ అది వేసి అన్నం మళ్ళీ సేమ్ ప్రాసెస్ చేయాలి. లేయర్ టు లేయర్ చేసి మిగతాది ఇంకా దమ్ పెట్టేసేయాలి. చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేనైతే ఇలా ట్రై చేశాను. ఎగ్ బిర్యానీ చేశాను కానీ కట్టెల పొయ్యి మీద ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. చాలా బాగుంది. అది కూడా నార్మల్ రైస్ తోటి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మేమైతే ఇక్కడ చాలామంది ఉన్నాం కాబట్టి ఒక 15 ఎగ్స్ పెట్టాము, ఉడకబెట్టి పెట్టాము ఎగ్ బిర్యానీ. చికెన్ తినొద్దు అన్నారు కాబట్టి దీంతో ట్రై చేసాము ఎగ్ బిర్యానీ కట్టెల పొయ్యి మీద ఫస్ట్ టైం. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మిగతా అయితే లాస్ట్లో ఇంకా కొత్తిమీర పుదీనా పైన వేసి దమ్ పెట్టేసాము. చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ప్లీజ్ ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. Bye. Thanks for watching.